హలో అండి, welcome back to my channel Puniparam at the rate one two three. మేము ఇంకా ప్రీవియస్ వీడియో చూసినట్టయితే సురేంద్రపూర్ వెళ్ళాము. సురేంద్రపూర్ నుంచి ఇంకా స్వర్ణగిరి వచ్చేసాము. సో సురేంద్రపూర్ నుంచి నియర్లీ టెన్ కిలోమీటర్స్ ఉంది స్వర్ణగిరి. చూడండి టెంపుల్ ఎంత బాగుంది. ఈవినింగ్ టైంలో వెళ్ళాము, చూడడానికి చాలా బాగుంది టెంపుల్ ఈవినింగ్ టైంలో అయితే. సో ఇక్కడ నుంచి మనకి దర్శనం లైన్ అనేది స్టార్ట్ అవుతుంది. లైన్ ఫ్రీ లైన్ ఒకటి, నెక్స్ట్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఒకటి, next thousand rupees. Thousand rupees ఏంటంటే మనం డొనేట్ లాగా చేయాలి టెంపుల్కి. సో థౌజండ్ రూపీస్ లైన్లో వెళ్ళినట్టయితే మనకి స్వామివారి పటం ఒకటి, నెక్స్ట్ లడ్డు ఒకటి, దర్శనం ఒకటి అవుతుంది. కానీ మేమైతే ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాము. ఇంకా అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మొబైల్స్ అయితే ఎలో చేయలేదు. సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ వాటర్లో ఇలా స్వామివారిని శయనం లాగా ఇట్లా విగ్రహము పెట్టారు. ఇక్కడైతే ఈవినింగ్ టైంలో చాలా బాగుంది. సో ఇలా లైటింగ్ మొత్తం అలా చుట్టూ వాటర్ మీద పడుతూ గ్లో అవుతూ చాలా బాగుంది. ప్రీవియస్ అయితే ఇందులో వాటర్లోకి ఎలో చేసేవారట స్వామివారి విగ్రహం దగ్గరికి. ప్రజెంట్ అయితే అవి మొత్తం అవి ప్రజెంట్ అయితే ఇట్లా ఫెన్సింగ్ లాగా చేసేసి లోపలికైతే ఎలో చేయట్లేదు. సో చూడండి చుట్టూ ఇలా ఉంది, చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంది. ఇలా మీరైతే వెళ్ళాలనుకుంటే ఈవినింగ్ టైంలోనే వెళ్ళండి, కానీ చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో. ఇలా ఫొటోసు వీడియోసు అలా తీసుకున్నాం. దర్శనం అయితే చాలా బాగా అయింది. సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత పైన కృష్ణుడు ఇలా ఇలా నాగుపాము మీద కృష్ణుడు విగ్రహం ఇలా ఉంది పైన. ఇంకా అయిపోయిన తర్వాత మేము రిటర్న్ స్టార్ట్ అయ్యాము. వెళ్ళేప్పుడు ఏంటంటే డైరెక్ట్ కార్ పైకి తీసుకొని వెళ్ళాము. సో వచ్చేప్పుడు ఇట్లా రిటర్న్లో స్టెప్స్, యాక్చువల్గా వెళ్ళేటప్పుడు ఇలా steps one nought eight steps ఉంటాయి. ఆ స్టెప్స్ వేలే వెళ్ళుంటే స్వామివారి పాదాలు, ఇంకా స్వామివారి దశావతారాలు, నెక్స్ట్ స్టెప్స్కి స్వామివారి నామాలు అవన్నీ ఉంటాయి. సో మనం ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ ఒక్కొక్క స్వామివారి నామం తలుచుకుంటూ వెళ్ళొచ్చు. సో ఇలా రిటర్న్ అయ్యాం. రిటర్న్ అయ్యే టైంలో ఈవినింగ్ టైంలో చూడండి టెంపుల్ చాలా బాగుంది. శంఖ చక్ర ఇలా ఉన్నాయి. కానీ చాలా చాలా వెళ్ళాలనుకుంటే సాటర్డే సండే అయితే వెళ్ళకండి. సాటర్డే సండే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. మీరు వెళ్ళాలనుకుంటే వీక్ వర్కింగ్ డేస్లోనే వెళ్ళండి, మీకు దర్శనం అనేది ఈజీగా అవుతుంది. సో అక్కడి నుంచి తర్వాత అయిపోయిన తర్వాత అయితే మొత్తం ఇలా టెంపుల్ మొత్తం అలా వీడియో తీసాము. కానీ చాలా బాగుంది టెంపుల్. స్లోగా అలా తీసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా వీడియో తీసుకుంటూ వెళ్ళాము. సో మార్నింగ్ టైంలో కంటే మీకు టెంపుల్ లుక్ అనేది ఈవినింగ్ టైంలోనే తెలుస్తుంది మొత్తం. మాకు చాలా ట్రాఫిక్ చాలా ఉండడం వల్ల అక్కడ స్ట్రక్ అయిపోయాము. సో మొత్తం అలా వీడియో తీయడానికి అయితే అయ్యింది.
ట్రాఫిక్ ఉండడం ఒక మనకి ప్లస్ పాయింట్ అయింది అనిపించ అయింది అనుకో అలాగా కూడా అయింది. ఎందుకంటే ఇలా మనకి వీడియో తీయడానికి ఛాన్స్ కూడా వచ్చేసింది. సో ఎవ్రీ పాయింట్ క్యాచ్ చేస్తూ అలా మూవ్ అవుతూ ఉన్నాము. నియర్లీ టూ కిలోమీటర్స్ వరకు కూడా అలా ట్రాఫిక్ అలా ఉంటూనే ఉంది. సో ఫైనల్గా ఇలా చాలా కొంచెం దూరం నుంచి చూస్తే టెంపుల్ బుక్ అయితే టెంపుల్ లుక్ అయితే ఇలా ఉంది. చాలా బాగుంది. ఈవినింగ్ టైం నియర్ నిజంగా ఒక చిన్న తిరుపతి లాగే అనిపించింది నాకైతే. తిరుపతికి వెళ్ళిన ఫీలింగ్ ఉంది.